కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు మరిసిందంటూ బీజేపీ Kisan Morcha ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్షలు చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు రైతులకు ఆశలు చూపించి అబద్ధాలు ప్రచారం చేశారన్నారు బీజేపీ జిల్లా అధ్యక్షుడు Ganta Ravi Kumar. వరంగల్లో నిర్వహించిన రైతు సత్యాగ్రహ దీక్షలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు హామీలను విస్మరించిందన్నారు. రైతు Satyagraha Deeksha నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
తెలంగాణలో రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను కూడా తెలంగాణలో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వరంగల్ కలెక్టర్ ఆఫీస్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్షకు కూర్చున్నారు. ప్రస్తుతం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రస్తుతం ఉదయం నుంచి కూడా దీక్ష కొనసాగిస్తున్నారు. పెద్ద ఎత్తున కూడా కిసాన్ మోర్చాతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులంతా కూడా ఇక్కడ దీక్ష కోరుకున్నారు. జిల్లా అధ్యక్షులు వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి, ప్రధాన డిమాండ్స్ ఏంటి, ఎందుకు ఈరోజు దీక్ష చేస్తున్నారు?
ప్రధానంగా ఏదైతే రైతులకు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిందో ఆ హామీలను వంద రోజుల లోపల పూర్తి చేస్తామని చెప్పారు. అది ఇప్పటివరకు కూడా ఆ హామీలు అన్నీ మోసపూరిత హామీలాగానే ఉన్నాయి. వాటిని వెంటనే అమలు చేయాలని ఈరోజు మేము ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో మొట్టమొదటిది రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో అది ఎలాంటి ఆంక్షలు లేకుండా వెంటనే రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. అదేవిధంగా వాళ్ళు ఎంఎస్పి మద్దతు ధర పైన అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు సిరిధాన్యాల పన్నెండు రకాల పంటల పైన కూడా అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు. అది కూడా వెంటనే అమలు చేయాలి. దాంతోపాటు రైతులకి రైతు బంధు కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటివరకు కూడా రైతులకు ఇవ్వట్లేదు. ఆ పంట సాయాన్ని కూడా వెంటనే వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా అటుకెక్కిపోయింది. ఇలాంటి రైతులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే అమలు చేసి ఒక దేశంలో మనకు వ్యవసాయం బా ఎద్దు ఏడిస్తే వ్యవసాయం బాగుండదు, అదేవిధంగా రైతు ఏడుస్తే దేశం బాగుండదు. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ఓట్లతోనే వాళ్ళు గద్దెనెక్కడం జరిగింది. కాబట్టి రైతు హామీలను వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ రైతుల కోసం ఎలాంటి ఉద్యమానికైనా వెనుకాడకుండా పెద్ద ఉద్యమం చేసి రైతుల యొక్క హామీలు నెరవేరే విధంగా కార్యాచరణ చేస్తుంది. లేకపోతే రైతుల గోసతోనే కాంగ్రెస్ ప్రభుత్వం కింది గద్దె దిగే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈరోజు ఈ రైతు దీక్షకు సంబంధించి ఏం డిమాండ్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
రాష్ట్రంలో దేశంలో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అది కాంగ్రెస్ పార్టీ కాదు, అది అబద్ధ అబద్ధాల పార్టీ. అబద్ధాల యొక్క ఆడేటువంటి దాంట్లో అధిక శాతం ఈరోజు జనాన్ని మోసం చేసి అబద్ధాలతోటి అధికారాన్ని చేజిక్కించడం కోసము చేసిన ప్రయత్నంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బై డిఫాల్ట్ పొరపాటున అధికారానికి వచ్చింది. మీరు చేసిన ప్రతి అబద్ధాన్ని ఈరోజు ప్రజలు మీకు మెడతాడుగా ఉరితాడే భావించాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏమి అబద్ధాలు ఆడినారు, ఏమిటిని అమలు పరుస్తున్నారు, మీ నిజాయితీ ఎంత, మీ శ్రద్ధ ఎంత, మీరు రైతుల మీద ఒలబోసినటువంటి ప్రేమ ఎంత అనేటువంటిది వాళ్ళు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నది, నిలదీస్తున్నది. కాబట్టి మీరు ఎన్ని అబద్ధాలు ఆడినప్పుడు కూడా నిజం నిజమే ఉంటుంది, అబద్ధాలు అబద్ధాలే ఉంటాయి. కాబట్టి మీ నిజాలను, మీ నిజ స్వరూపాన్ని కూడా ఇవాళ ప్రజలు గ్రహిస్తున్నారు. రైతులను మోసం చేసినట్టు ఎవరు కూడా బ్రతకజాలడు. రైతులను మోసం చేసే పార్టీగా మీరు ఇన్ని సంవత్సరాల నుంచి దేశాన్ని దోచుకొని రైతులను పొట్టగొట్టినారు. యూరియా కుంభకోణంలో మీరు మీరు మొదటి ప్రధాన ప్రథమ పాత్ర మీద ఉన్నది, గోధుమ కుంభకోణంలో మీ ప్రథమ పాత్ర ఉన్నది. దేశాన్ని దోపిడీ చేసి పెట్టి ఏదైతే దొంగతనాలకు నిలయమైనటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల అన్నింటిగా కూడా పక్క దుట్టేసి అబద్ధాలతోటి ఇవాళ రైతులను మోసం చేసే కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ మీరు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముందట ఈరోజు మరి Kisan Morcha తరఫున భారతీయ Kisan Morcha యొక్క రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలో అన్ని ప్రధాన కేంద్రాలు చేస్తున్నారు ధర్నా కార్యక్రమం. ఇంకోటి ఏమిటంటే మీరు మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్దెనిమిది లక్షల మంది కౌలు రైతులను మోసం చేసినారు. పద్దెనిమిది ఇంటూ నాలుగు అంటే దాదాపుగా యాభై నాలుగు వేల మందిని దాదాపుగా మీరు సుమారుగా మీరు మోసం చేసినారు. కాబట్టి యాభై నాలుగు లక్షల ఓటర్లను మీరు అధికంగా మోసం చేసి చేసినారు. కాబట్టి మరి కౌలు రైతులు ఇవాళ రెండు చేతులు తాపుతున్నారు. ఇవాళ వర్షాలు కూడా ఈరోజు అధికంగా ఏం లేవు, ఆశించిన రీతిలో లేవు, ఇవాళ పెట్టుబడి లేదు. మీరు మోసం చేశారు. మీరు ఎన్ని పేర్లు మార్చుకోండి మార్చుకోండి, మాకు సంబంధం లేదు. మీరు టీఆర్ఎస్ పార్టీ అనేకమైన అబద్ధాలాటంలో నిష్ఠాతులు అయిపోయినారు ఇవాళ.
మనం చూస్తున్నాము ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి రైతు భరోసా కావచ్చు, ఫసల్ పంటలకు ఏదైతే మద్దతు ధర ఐదు వందల బోనస్ కావచ్చు, అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ Kisan Morcha నేతల సమక్షంలో రైతు Satyagraha Deeksha చేపడుతున్నాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే రైతులను గోసపెట్టకుండా రైతుల యొక్క డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలి, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా మేము బీజేపీ ఆధ్వర్యంలో సిద్ధమని చెప్పేసి పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.